హలో, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క కోడూరి కోడూరు మండలంలో నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రా ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దొడ్డికాడు తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలము,
కూర్చోనా నువ్వు కూర్చో. కిందికి వేస్తా, కిందికి వేస్తానా? నువ్వు ఒక పోతే ఏమంటారు?
మహేష్ హోటల్, మహేష్ హోటల్.
కర్నూలు జిల్లా వాసుల చేత పోటీలు ఉన్నాయి.
ఎద్దులలో అని చెప్పు అంతే. పోయిరాపు తెరాము అన్నా. ఇవి అక్కడ జూమ్ రావాలంటే
ఒక్క నిమిషం.
జూమ్ రావాలంటే
జూమ్ దూరం అంటే అయిపోతుంది అట్లాను, లేదంటే ఇట్లా వద్దు ఓసారి ఇట్లా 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 మూడు మూడు దాటినాక ఆడ ఉంది కదా, ఇంకా కొంచెం దూరం పోతే ఇట్లా జూమ్ అని, మళ్ళీ కొంచెం దగ్గరికి వచ్చినప్పుడు మూడు వచ్చి దగ్గర చేసుకుంటాను.
అట్లా అనాలా? Okay right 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 okay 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 right.
ఈ మూల మాత్రం తగ్గు. స్కోర్ చెప్పినాకనే కట్ చేయి, స్కోర్ చెప్తారు చూడు, అది చెప్పినాక కట్ చేయి, ఓకేనా? ఎంతసేపు ఉన్నారు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దొడ్డికాడు తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
ఏ సైడ్
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దొడ్డికాటి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
అవుతుంది కానీ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా పదమూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మీరు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగాలంటే పది రౌండ్లు పూర్తి చేసి రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
సంక్రాంతి రైతు సంబరాల్లో కోడూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలు సీనియర్ విభాగం మొదటి బహుమతి వల్లేపు రమేష్ గారు, రెండవ బహుమతి అనుమల కృష్ణ, మూడవ బహుమతి చిల్లా నాగేశ్వరరెడ్డి, నాలుగో బహుమతి పొరెల్ల జగన్మోహన్ యాదవ్, ఐదవ బహుమతి పుట్టా వెంకటస్వామి అండ్ పుట్టా రామ్ గారు, ఆరవ బహుమతి బిట్టరి నాగమల్లేష్ గారు, ఏడవ బహుమతి నల్లగంటి భాస్కర్ గారు, ఎనిమిదవ బహుమతి ఆది రాజు, కాన్సలేషన్ బహుమతులు పొడైన కుర్మయ్య, కరెంటు కాంట్రాక్టర్ టిక్కి మహేంద్రం, ఎం రఘు, ధర్మయ్య, వంశీధర్రావు, ఎన్ ధర్మయ్య, పొడేల మల్లేషు, ఎన్ మల్లేష్, మేడిమాకుల గణేష్, తుఫాన్ రమేష్, ఆనమల్ స్వామి.
ఒక్క నిమిషం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దొడ్డికాడి తిరుమలేష్ గారు. ఏం బాబా మైక్ సిగ్నల్ పెట్టా? సిగ్నల్ పెట్టా. దొడ్డికాడి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు. మార్చుదరా సెల్ఫ్ మార్చు. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
ఏ ఎంకే జరగండి, ఎంకే విష్ణు ఎంకే జరగ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా
వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
అయిపోయిందా? ఏం మళ్ళీ చెప్పిందంటే చెప్పిందంటే అన్నా ఏడు నేను ఫోన్ చేస్తా.
రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
ఏడ దొరుకుతుందేనో చూడు
బాబు సెల్స్ తీసుకురామా,
వస్తుంది.
సెల్స్ ఉన్నాయా బాబు?
సైడ్ ఇవన్నీ సైడ్ జరగండి, సైడ్ జరగండి. ఆర్కే కన్నా
ఈ గురు గురు బందేరా.
కొంచెంసేపు ఆగురా, నాకు తెలియదు. ఇక్కడ నేను ఏ ఇక్కడ రారా దర్రా, ఒక సైడ్ దర్రా పా.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ వైపు పోరాటము కొనసాగుతున్నాయి. దొడ్డికాడు తిరుమలేష్ గారు, ఆ జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు. ఏమి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హలో
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దొడ్డికాడు తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
అవురా బండలాడిపోరు. అన్నా సైడ్ సైడ్ అన్న సైడ్ సైడ్.
ఏ సైడ్ జరగండి, అయ్యింది జరిగింది.
ఏ ఇక్కడ జరగండి. ఏ భాస్కర్ మీరు జరగండి.
ఆడ కొంచెం సైడ్ జరగండి. ఏయ్
ఏ ఇప్పుడు జరగండి, ఎక్కి జరగండి, ఇది లైవ్ రాదు.
డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
విష్ణు, ఏయ్ కొంచెం సైడ్ జరగండి, కొంచెం ఇంకా జరగండి రా భయ్యాడా. హలో, ఆనా నేమంటున్నా, మీరు ఇక్కడికైతే రాని, ఏమో ఎవరినన్నా నేను పోయేస్తారని అడిగితే ఏమన్నా పోతానో మళ్ళీ వండిస్తారా?
ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఆరవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
ఓ రామన్, అలా కొంచెం ఇంకా జరగమని. ఏయ్ విష్ణు,
మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆ ఆ జనాల్లో సప్పగా ఉన్నారు, స్పందన రావాలి.
అరే విష్ణు కొంచెం సైడ్ జర్రా, సైడ్ జరగండి, సైడ్ జరగండి. ఏ ఈడొద్దు, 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 అక్కడ ఏ ఈడ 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 వాళ్ళు ఇది లైవ్ వస్తలేదు.
ఆ ఆ
అక్కడ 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 కొన్నాం, అక్కడ కొన్నావు రా. అరే అక్కడ కొన్నావు రా, అక్కడ కొన్నావు, అక్కడ కొన్నావు, అక్కడ కొన్నావు. దరుగు పెద్ద మంచి దరుగు, ఎక్కడ వద్దు దరుగు.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఎసో ఏం ఆలోచిస్తున్నా? దిక్కు మొక్కలకు తెలుసు.
ఇక్కడ ఓన్ పండి.
కోతుల కన్నా తుడు కోతులన్నా నయం.
మళ్ళీ ఈడ ఏంది ఉంటుంది, తెచ్చి వేస్తూ ఉంటాయి.
వేగాన్ని పుంజుకోవాల. వేగవంతమైనటువంటి పోరాటము చేస్తేనే మంచి బహుమతి అవకాశము ఉన్నది.
అట్లా ఎవరైనా ఇచ్చిపోవడం కోసం ఉంటాయి తిరుపతి అన్నది.
ఆయన ఏ పని మంచిగా చేస్తాడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానములో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఏడవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దొడ్డికాటి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, మండలం కోడుమూర్, జిల్లా కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటం. గొంతు పడుతుంది. టైట్ టైట్ గా నడుస్తున్నది. ప్రస్తుతానికి ఏదో ఒక స్థానములో కొనసాగాలంటే పది రౌండ్లు తిప్పి నూట యాభై ఫీట్ పైన. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటము జరుగుతున్నది. ఆ రావాలి జనాల స్పందన, వీధుల్లో కేకలు, చప్పట్లు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
అన్నా నెక్స్ట్ కార్డు చెప్పన్నా, నెక్స్ట్ కార్డు చెప్పు.
దాని తదుపరి వారు సిద్ధంగా రావాలి. గౌరవనీయులు సింగిరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్నా కృష్ణారెడ్డి గారు, కోడేరు కోడేరు మండలము సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏం కనిపిస్తుంది?
సమయము నాలుగు నిమిషాలు. ఏం పనుందా? నువ్వు అటు సైడ్ బా, నేను తర్వాత వస్తా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాలు రెండు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానములో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఎనిమిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కృష్ణ తీసా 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 తీసా
గౌరవనీయులు దొడ్డికాడి తిరుమలేశి గారు, మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
లేలే కానీ తీపిరా.
ఏ రాకపో.
ఈడికి
మీరు ఈ రౌండ్లో డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
జూమ్ జూమ్ జూమ్
మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
టైము లేదు కాబట్టి అటు కట్ట తీసుకొని పోవాలి. అట్లే ఉంటుంది.
ఆ ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చును.
ఇట్లా ఇంకా అది అట్లా అంతేనా?
అవకాశాలు మెండుగా ఉన్నాయి.
సరేనా? ఇదో అంత అయిపోయినాక ప్లే అది ఆఫ్ చేయి, లేకపోతే ఉండనట్టే నడవండి. ఇప్పుడు ఉన్న నడవని అది అంత టైమింగ్ అయిపోయినాక ఎద్దులు ఎద్దులు ఆయన స్కోర్ చెప్పినంత వరకు
ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ సమయము రెండు నిమిషాలు ఉన్నది. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానములో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చే రౌండ్లో డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. వస్తా వస్తా.
యాభై సెకండ్లు.
బాగా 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 దెంగుతాను బాబాయ్.
ఈ రౌండ్లో
ఏయ్ కూడా
డెబ్బై తొమ్మిది అడుగుల ఒక్క దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు. ఆఖరి ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు. పది సెకండ్లు.
RK Kanna, R K Kanna.
డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దొడ్డికాడి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో తొమ్మిది రౌండ్లు పూర్తి చేసి ముప్పై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము రెండు వేల రెండు వందల ఎనభై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగి లాగిన ఎనిమిది జతల్లో ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.